భవశంకర దేశిక మే శరణం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. విదితాఖిల శాస్త్రసుధా జలదే మహితోపనిషత్ కథితార్థనిదే హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశిక మే శరణం. సాక్షాత్తు పరమశివుని అవతారం, పరమశివుని తర్వాత ప్రథమ స్థానాన్ని అలంకరించిన AdvaitaVedanta గురువు, ప్రస్థానత్రయ గ్రంథాలకు శ్రేష్టమైన భాష్యాలను లిఖించిన భాష్యకారుడు, మహాసాగరమంత శాస్త్రాలను అవపోసన పట్టిన మహాజ్ఞాని, ఉపనిషత్తుల బోధలోని ఆత్మతత్వానికి నిధి, సమస్త దేవతార్చనలకు అనేక స్తోత్రాలను శ్లోకాలను ఇచ్చిన భక్తాగ్రేసరుడు అయిన ఆదిశంకరుల వారి పాద పద్మాలను నా హృదయంలో నిలుపుకుంటూ శంకరుల వారిని శరణు వేడుతున్నాను. మనం శంకరాచార్యుల వారు రచించిన అనేక అనేక దేవతల స్తోత్రాలు శ్లోకాల నుంచి కొన్నింటిని చూద్దాం. శంకరాచార్యుల వారి స్తోత్రం అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది కనకధారా స్తోత్రం. లక్ష్మీదేవి ప్రార్థనలో కొంత భాగం చూద్దాం. కౌస్తుభమణి దాల్చిన మధుసూదన దేవుని వక్షస్థలంలో ఇంద్రనీల మణిమయ హారంలా ప్రకాశిస్తున్న దేవి, భగవంతునికి కూడా కోరిన కోర్కెలను తీర్చే కమలాలయ, నాపై నీ కటాక్షాన్ని చూపు. దయ అనే చల్లని గాలిగల నారాయణ ప్రేయసి అయిన లక్ష్మీదేవి ఎండవేడిని చిరకాలం దూరంగా తొలగించి ధనమనే నీటి ధారను కురిపించుగాక. శంకరాచార్యుల వారు రచించిన అనేక భుజంగ స్తోత్రాల్లో శారదా భుజంగ స్తోత్రం ఇలా సాగుతుంది. భజే శారదాంబా మజస్రం మదంబాం. చక్కటి పాపిట ఉండి ఆడలేడిని గెలిచే చూపులు కలది, చిలుక పలుకులకు కులుకునది, ఇంద్రునిచే అనుసరింపబడినది, అమృతం వంటి మోము కలది, ఊహకందని అద్భుతమైన శోభ కలది అయిన శారదాంబను మా అమ్మను భజిస్తాను. సకుంకుమ విలేపనా మలిక చుంబి కస్తూరికా సమందహసితేక్షణాం ససరచాప పాశాంకుశాం అశేష జనమోహినీమరుణమాల్యభూషాంబరాం జపాకుసుమ భాసురాం జపవిధౌ స్మరేదంబికాం. కుంకుమాంక రాగంతో, నుదుటి మీద కస్తూరి తిలకంతో, చిరునవ్వులు చిందించు మోముతో, బాణం, ధనుసు, పాశం, అంకుశాలను ధరించి అందరినీ ఆకర్షించుచు ఎర్రని మాలలతోనూ అలంకారాలతోనూ వస్త్రాలతోనూ కూడి జపాకుసుమంలాగా ప్రకాశిస్తున్న త్రిపుర సుందరీ దేవిని ధ్యానంలో స్మరించాలి. ఈ విధంగా ముగ్గురమ్మలను మూడు భిన్న వర్ణనలో వర్ణించడమే ఆశ్చర్యం అనుకుంటే అర్ధనారీశ్వరుని ఒక్క శ్లోకంలోనే వర్ణిస్తారు శంకరాచార్యుల వారు. ఒక్క శ్లోకంలోనే సున్నితమైన స్త్రీ రూపాన్ని, భీతి కొలిపే పురుష రూపాన్ని కలగలిపి వర్ణించటం శంకరుల వారికే చెల్లుతుంది. గలగలలాడుతున్న చేతి కంకణాలు గలది, గల్లు గల్లుమంటూ ధ్వనించే కాలి అందెలు కలది, బంగారు భుజకీర్తులు కలది అయిన గౌరీదేవికి పాదపద్మాల మీద ప్రకాశించుచున్న పాములను అందెలుగా గలవాడు, పాములనే భుజకీర్తులతో ప్రకాశిస్తున్న పరమేశ్వరునికి నమస్కారం. మందారుమాలతో ప్రకాశించు శిరోజాలు కలిగి దివ్యమైన వస్త్రాలతో మెరిసిపోతున్న పార్వతీదేవికి పుర్రెదండలతో అలంకరించబడిన కంఠము కలవాడు, దిక్కులే వస్త్రాలుగా గల శివునికి నా నమస్కారం. ఇప్పుడు శివతాండవం ఎలా ఉంటుందో చూద్దాం. శంకరుని తాండవ నటన శోభ అనిర్వచనీయం. అనేక నవరత్న విలసితాలైన నూపురముల, కంకణాల, కింకిణుల ఝలంఝల ధ్వనులు శృతి మధురములు కాగా విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు మ్రోగించు మృదంగ వాద్యాల రెండింటి ధిమిం ధిమి ధ్వనులతో సమానంగా నటరాజు పదాలు నాట్యం చేస్తుంటే చూడటానికి రెండు కళ్ళు చాలవు. విష్ణువు, కుమారస్వామి, నందీశుడు, గజాననుడు, భృంగిరిటి మొదలైన వారు నమస్కారం చేస్తుండగా మనోహర తాండవ కేళీలోలుడైన నటరాజుని హృదయంలో ప్రార్థించుము అని వస్తుంది. అదే శ్రీరాముణ్ణి స్తుతించిన తీరులో ఉన్న భిన్న వైఖరిని చూడండి. సముద్రరాజు మీద కోపం చూపని, నమస్కరింపతగ్గ ప్రతాపం లేని, బంధు ప్రయాణం లేని, మందహాసంతో నిండి ఉండని, దండకారణ్యంలో నివసించని, అఖండ జ్ఞాన స్వరూపుడు కాని రాముడను పేరు లేని దేవతలతో మనకి పని లేదు. అంటే రాముని లక్షణాలను కొత్త పోకడలో వివరించారు.
ఇలా ఇందరు దేవుళ్లను ఇన్ని కోణాల్లో పూజించే శ్లోకాలను మనకు అందించినా కూడా పూజలు చేయని వారు ఉండనే ఉంటారు. ఎప్పుడైనా వారు తమ అపరాధాన్ని గుర్తించి క్షమాపణ కోరకపోతారా అని ఊహించి ఆ పరిస్థితిలో ఎలా క్షమాపణ కోరాలో సూచిస్తున్నదే శివాపరాధ క్షమాపణ స్తోత్రం. ఓ శివ, ప్రాతకాలంలో స్నానం చేసి నీకు అభిషేకం చేయటానికి గంగా జలాన్ని తెచ్చి ఎరుగను. పూజ కోసం ఎన్నడూ అడవి నుంచి మారేడు దళాలను తెచ్చి ఎరుగను. నీ కోసం గంధ పుష్పాలతో కూడిన సరస్సులో వికసించిన తామర పూలమాలలను తేలేకపోయాను. ఓ మహదేవా, నా ఈ అపరాధాన్ని క్షమించు. ఓ మహదేవా, పాలు, తేనె, నెయ్యి, పెరుగు, పంచదార అనే పంచామృతాలతో నీ లింగానికి అభిషేకం చేసి ఎరుగను. చందనం, కస్తూరి మొదలైన సుగంధ ద్రవ్యాలను నీ లింగాలకు పూసి ఎరుగను. బంగారపు పూలతోనూ ధూపదీపాలతోనూ షడ్రసోపేతాలైన భక్ష్యాల నివేదనలతోనూ పూజించి ఎరగను. ఓ శివ, నా ఈ అపరాధాన్ని క్షమించు. క్షంతవ్యో మే పరాధః శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. ఇక్కడ షోడశోపచారాల పూజ చెయ్యకపోతే అపరాధం కింద భావించి శివాపరాధ క్షమాపణ స్తోత్రం రచించారు. కానీ జ్ఞానం పొందాక ఒక జ్ఞాని ఈ షోడశోపచార పూజలతో నీకు మహా అపచారం చేస్తున్నాను అని ప్రార్థించినట్టుగా కూడా రచించారు శంకరాచార్యుల వారు. దాన్ని షోడశ అపచార పూజ అంటారు. నీకు ఆసనం పేరుతో సర్వాంతర్యామి అయిన నిన్ను ఒక చిన్న ఆసనం మీద కూర్చోబెడుతున్నాను. నిర్గుణ బ్రహ్మమైన నీకు కాళ్ళు చేతులు కడుగుతున్నాను. శుద్ధ బ్రహ్మమైన నిన్ను అశుద్ధంగా భావించి స్నానం చేయిస్తున్నాను అని సాగుతుంది ఆ ప్రార్థన. అంటే శంకరాచార్యుల వారు ఏ కోణంలో ఎవరు ఎలా ఆలోచిస్తారో, ఎలా పూజిస్తారో ఊహించి ప్రార్థన చేయగలిగిన దిట్ట. ఇలా బాహ్యంగా షోడశోపచార పూజలు చేయలేని వారికి ఎన్నో మానస పూజలను రచించారు. అందులో శివమానస పూజ చాలా అద్భుతమైనది. అనేక రత్నాలతో అలంకరించబడిన సింహాసనాన్ని, స్నానానికి చల్లటి నీటిని, దివ్యమైన వస్త్రాలను, వివిధ రత్నాలు పొదగబడిన ఆభరణాలను, మృగాల నుంచి వచ్చే సుగంధభరితమైన కస్తూరిని, గంధాన్ని, శ్రేష్టమైన జాజీ చంపక పుష్పాలను, బిల్వపత్రాలను, ధూప దీపాలను నా మనసు ద్వారా సమర్పిస్తున్నాను. ఓ దేవా, ఆపదలో ఉన్న వారిని ఆదుకునే ఓ దయానిధి పశుపతి, దయచేసి నా మానస పూజను స్వీకరించు.
అంటారు అందులో. యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. అలా చెప్పుకుంటూ పోయి చివరికి నేను ఏ పని చేసినా నీ పూజగా భావించి చేసే ఆరాధనగా స్వీకరించు శంభుదేవా అని తన్మయత్వంగా చెప్తున్న స్తోత్రం ఇది. శివానంద లహరిలో ఇంకొక కొత్త కోణంలో ఉంటుంది. ఓ దేవా, నీకు లేనిది ఏమిటి చెప్పు? బంగారు కొండలైన హిమాలయాలున్నాయి, కుబేరుడు నీ అధీనంలో ఉన్నాడు, పారిజాత వృక్షం, కామధేనువు, చింతామణి నీ చెంతనే ఉన్నాయి. చంద్రుడు నీ శిరస్సులో ఉంటే మంగళకరమైనవి నీ పాదాల చెంత ఉన్నాయి. నీకు లేనిది నాకు మాత్రమే ఉన్నదేమిటో తెలుసా? అది అశుద్ధమైన నా మనసు. అది నీకు కానుకగా ఇస్తున్నాను. కానుక ఒకసారి ఇచ్చింది తిరిగి ఇవ్వకూడదు. అందువల్ల నువ్వు నా కానుకను నీ దగ్గరే ఉంచుకోవాలి. దేవా, నీకొక విషయం తెలుసా? నా మనసు నీ చెంత ఉంటే నువ్వింక క్రూర మృగాలను వేటాడటానికి అడవికి వెళ్ళనవసరం లేదు. ఎందుకంటే అవి నా మనసులోనే ఎన్ని ఉన్నాయంటే నువ్వు నా మనసులో డేరా వేసుకుని శాశ్వతంగా కొలువై ఉండవచ్చు. దేవా, నాకు ఒక సందేహం. చిమ్మ చీకటి కూడా సూర్యుడు ఉదయించగానే పారిపోతుంది కదా, మరి నీ కాంతేమో కోటి సూర్యకాంతులంత ఉంది అంటారు. అంత కోటి సూర్యకాంతులంత కాంతి నీకుంటే నాకెందుకు నువ్వు తెలియటం లేదు అని ప్రశ్నించి తనే జవాబు చెప్తున్నారు. అంటే నా మనసులో పేరుకుపోయిన చీకటి నీ కోటి సూర్యకాంతుల కన్నా ఎక్కువగా ఉందనే కదూ దాని అర్థం అంటారు. ఇలా సాగుతుంది ఈ శివానంద లహరిలో. నా మనసు అశుద్ధం అని అన్నారు, కానీ అది శంకరాచార్యుల వారికి మనం వర్తింప చేయకూడదు. ఆయన జ్ఞాని, ఆయన మనసు చాలా శుద్ధమైన మనసు. కానీ అన్ని దశల్లో ఉన్న మానవులని దృష్టిలో పెట్టుకుని ఆయన అలా రాశారని మనం అర్థం చేసుకుని ఆయన కీర్తిని పొగడాలి. ఎక్కువగా శివుని మీద రాసిన స్తోత్రాలనే మనం ఇక్కడ చూసాం, కానీ శంకరుల వారికి శివ విష్ణుల మధ్య భేదం లేదు. ఒక పక్క శివానంద లహరి రచించిన వారే ఇంకొక పక్క విష్ణు సహస్రనామానికి భాష్యం రాశారు. అలాగే శివ విష్ణువులిద్దరికీ పాదకేశాంత స్తోత్రాలను రచించారు. ఇదంతా నేను చెప్పింది శంకరాచార్యుల వారి వాంగ్మయంలో భక్తి కోణంలోంచి చిన్న వివరణ మాత్రమే. ఇదే అనంతంగా ఉంది. అది కాక జ్ఞానం, జ్ఞాననిష్టకు రచించిన ప్రకరణ గ్రంథాలు, చేసిన భాష్యాలు ఎన్నో ఎన్నెన్నో. అటువంటి శంకరాచార్యుల వారికి శిరస మనస నా నమస్సులు.
ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.